ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత ప్రత్యర్థుల నుంచి, ముఖ్యంగా రాజకీయ ప్రత్యర్థుల నుంచి తీవ్రమైనటువంటి దాడి మొదలైంది. ఆ దాడి చివరికి వ్యక్తిగతంగా కూడా వెళుతుంది. ఇలాంటి పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా జాగ్రత్తగా, చాలా ముందు చూపుతో వ్యవహరించాల్సి ఉంటుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఈరోజు ఏదో ఎలక్షన్లో ఓడిపోయినామనో, ఇబ్బందుల్లో ఉండామనో ఇలాంటి పరిస్థితులు కాకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాన్ని రాజకీయంతోనే జయించాలి, ఎత్తులు పై ఎత్తులు ఖచ్చితంగా రాజకీయాలు అవసరం అనేది జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించితేనే మంచిది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం, ఈ మధ్యకాలం జరిగినటువంటి అనేక పరిణామాలను పరిశీలించినప్పుడు ముందు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి కొన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. ఆ ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి మీద అనేక మందిని ప్రయోగిస్తున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమైంది. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో రాష్ట్రం గురించి ఇంతకుముందు ఎలక్షన్స్లో ఏ విధంగా అయితే ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయో, ఏదో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినారు, మేనేజ్ చేసినారు, కేంద్ర స్థాయిలో అది జరుగుతుంది, ఎలక్షన్ కమిషన్ కూడా సహకరిస్తుంది అనేటువంటిది ఒక వినపడుతుంది. అదిగాక ఈ మధ్య పులివెందులకు సంబంధించి జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగినటువంటి సందర్భంలో కూడా ఏ విధంగా అధికారాన్ని ఉపయోగించుకొని ఆ ఎలక్షన్ మొత్తాన్ని ఒక సైడ్ చేసుకున్నారో ఇదంతా కూడా జరుగుతుంది. దాని మీదనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడుతూ కేంద్రంలో రాహుల్ గాంధీ ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్స్లో ఈ యొక్క ఈవీఎంల ద్వారా కానీ, ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్లో కానీ ఈసీ ఏ విధంగా దుర్వినియోగానికి పాల్పడింది అనేటువంటి అంశం మీద పోరాడుతున్నారు కదా అన్నటువంటి ఒక ప్రశ్నకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అనడం జరిగింది. అంటే దాని సమాధానంగా రాహుల్ గాంధీ గారు రాష్ట్రంలో అన్ని విషయాలు మాట్లాడుతున్నాడు, కానీ ఏపీ గురించి ఎందుకు మాట్లాడలేదు అని ఎదురు ప్రశ్నించడం జరిగింది. అది వాస్తవమే. రాహుల్ గాంధీ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి ఎక్కడే కానీ పెద్ద ప్రస్తావించలేదు. వాస్తవంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటిది సరే, కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి రాష్ట్రం మీద అన్ని విషయాలపై ఫోకస్ చేయకపోయినా ఒక ప్రధానమైన అంశం మీద రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇదంతా ఒక ఎత్తు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాహుల్ గాంధీ గారు ఎందుకు మాట్లాడలేదంటే దీనికి ఒక కారణం ఉంది.
ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి రాహుల్ గాంధీకి మధ్య రేవంత్ రెడ్డి ద్వారా ఒక హాట్ లైన్ వ్యవహారం నడుస్తుంది అనే విధంగా ప్రస్తావించడం జరిగింది. సరే, దీనికి ప్రతిగా కాంగ్రెస్ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం జరిగింది. సరే, ఇవన్నీ కూడా రాజకీయాలు సహజమే. కానీ ప్రస్తుత పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ముందుకెళ్ళాలి? వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత కేంద్ర స్థాయిలో ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోయిండు. 2014లో ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. అప్పుడంటే ఎటువంటి అవసరం లేకపోయినా కూడా సరే, అప్పుడు కూడా ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోకపోయినా ఎంతో కొంత బీజేపీతో మంచిగా ఉన్నాడు అనేటువంటి ఒక అభిప్రాయం కలిగింది. తర్వాత 2024లో ఎటు అధికారంలో ఉన్నాడు కాబట్టి అప్పుడు కూడా బీజేపీతో సఖ్యతతో ముందుకు వెళ్ళిండు. ఇప్పుడు 2024లో ఓడిపోయిన తర్వాత వాస్తవంగా చెప్పాలంటే బీజేపీతో సరే లోపల రాజకీయాలు ఎలా ఉన్నా బయట చూసే వాళ్ళందరూ ఇప్పుడు కూడా మోడీతో బాగానే ఉన్నాడు అనేటువంటి అభిప్రాయం కలిగినప్పటికీ కానీ అది ఎక్కడే కానీ కనపడడం లేదు. ఎందుకంటే కేవలం రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి నాయకుల యొక్క ఆలోచనే కాకుండా కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వ ఆలోచనలు బట్టే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి నష్టం చేకూరుతుందా లేదనేది మనం చాలా అంశాలు ప్రస్తావించవచ్చు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నా, చాలా రకాల ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నా, వీటన్నింటి వెనుక కూడా బీజేపీ హస్తం లేనిది ఇలాంటి మాటలు బయటకు రావు. సరే, రాజకీయాలు అన్నాక ఒకసారి ఇబ్బందులు వస్తాయి, ఆ ఇబ్బందులు చాలా తీవ్రమైనటువంటి స్థాయికి పోతాయి. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు లేవు, చూడనటువంటి పరిస్థితులు లేవు. ఆల్రెడీ ఒకసారి అరెస్ట్ అయ్యిండు, ఇబ్బందులు పడిండు, 10 సంవత్సరాలు పోరాటం చేసిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవన్నీ కొత్త కాదు. ఆయన అమ్మటి నడుస్తున్న సైన్యానికి కూడా ఎంత కొత్త కాదు. కాకపోతే ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఏం ఆలోచించాలి జగన్మోహన్ రెడ్డి అంటే చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇదేదో ఏ ఒక వ్యక్తి గురించో లేదు ఒక వ్యక్తి మీద కోపంతో ఆలోచించాల్సిన అంశం కూడా కాదు. ఫ్యాక్ట్ ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఈరోజు రాష్ట్రంలో ఒకవైపు చంద్రబాబు నాయుడు వైపు నుంచి చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సరే కాంగ్రెస్తో హాట్ లైన్ ఉందా లేదన్న పక్కన పెడితే కాంగ్రెస్తో చంద్రబాబు నాయుడు అయితే ఖచ్చితంగా ఇబ్బంది లేకుండా పరిస్థితుల్లో ఉన్నాడు. సరే, అది ఎందుకు వచ్చింది అంటే ఒకప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉండడమా, తర్వాత తెలుగుదేశంలో పోయి తర్వాత పూర్తిగా కాంగ్రెస్ భావజాలానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలోకి ఆయన పోవడం, ఆ పార్టీ ద్వారా సీఎం కావడం, లేదు ఈ మధ్యకాలం 2018లో ఒకపారి కాంగ్రెస్ జతకట్టడం, మళ్ళీ బయటికి రావడం, ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ జరిగినా కూడా చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ని ఎంత విమర్శించిండో బహుశా జగన్మోహన్ రెడ్డి దాంట్లో ఒక 10% కూడా విమర్శించలేదు.
అదేవిధంగా బీజేపీతో అనేక సార్లు కలిసి అనేక సార్లు అధికారాన్ని పంచుకున్నా కూడా బీజేపీని కూడా కాంగ్రెస్ కంటే ఎక్కువ విమర్శించిండు. ముఖ్యంగా మన 2019 ఎలక్షన్స్ ముందు మోడీని వ్యక్తిగతంగా బీజేపీని ఎంత తీవ్ర స్థాయిలో దుయ్యబట్టిండో భారతదేశంలో ప్రస్తుతం ఏ రాజకీయ నాయకులు కానీ, ముఖ్యంగా ఎన్డీఏలో కూటమి ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా ఆ విధంగా దుయ్యబట్టలేదు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వ్యూహంలో భాగంగా మోడీతో కలవగలిగిండు, బీజేపీతో కలవగలిగిండు, ఎన్డీఏతో కలవగలిగిండు. దానివల్లే కదా ఈరోజు 2024లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినారంటే ఖచ్చితంగా 100కు 100% బీజేపీ సపోర్ట్ లేనిది ఆ ఎన్నికల మేనేజ్మెంట్ అలా జరిగి ఉండేది కాదు. మనము అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్టు ఈ గందరగోళం జరిగి ఉండేది కాదు. అది జరగకుండా ఉంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. చూసినాం క్లియర్ కట్గా రాష్ట్రంలో ఒక పార్టీ అధికారంలో ఉండగానే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మొత్తం పరిస్థితులన్నీ కూడా కేంద్రం చేతిలోకి వెళ్ళిపోయినాయి. అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? కేంద్రం నుంచి సపోర్ట్ ఉండడం వల్లే. ఇదంతా మనం చూసినాం. చాలామంది అనుకోవచ్చు, అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలనా అని. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడు ఏదో చేయమని, ఇప్పుడిప్పుడు నిర్ణయం తీసుకోమని మనం చెప్పట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అవకాశాలను చాలామంది అడ్డుకోవాలని చూస్తున్నారు. ఆ అడ్డుకోవడం చూడడంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నారు, సొంత ఇంట్లో చెల్లెలైనటువంటి షర్మిల ఉంది, ఇంకా చాలామంది ఇలా ఉన్నారు. వాళ్ళందరి కోపంతోనూ వాళ్ళందరి మీద వ్యతిరేకతతోనూ ప్రస్తుతం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్తో కూడా మంచిగా ఉండేటువంటి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా చాలా చాలా మంచిదన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే బాగా ఆలోచించాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఓటు బ్యాంక్ అంతా కూడా ఒకప్పుడు సాంప్రదాయంగా కాంగ్రెస్ ఓటు బ్యాంకు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ కాంగ్రెస్లో సుదీర్ఘంగా ఉన్నటువంటి వ్యక్తులు. సరే, తర్వాత జరిగినటువంటి పరిణామాలతో ఆ పార్టీలే ఉండలేనటువంటి పరిస్థితులు వాళ్ళే కల్పించారు కాబట్టి బయటికి కూడా వచ్చిండు. వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడే కానీ కాంగ్రెస్ను ధిక్కరించి సోనియా గాంధీ లాంటి వ్యక్తిని ఢీకొన్నా, ఢిల్లీని ఢీకొన్నా అన్నటువంటి మాటలే తప్పక ఎక్కడే కానీ కాంగ్రెస్ విధి విధానాలను విమర్శించడం కానీ, సోనియా గాంధీని కానీ రాహుల్ గాంధీ కానీ వ్యక్తిగతంగా విమర్శించినట్టు ఎక్కడే కానీ ఒక్క మాట కూడా లేదు. అదైతే చాలా గ్రేట్. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ ఎంత ఇబ్బంది పెట్టాలనో ఆ ఇబ్బంది పెట్టడంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కోపం ఉన్నా అది ఏ ఒక్క కాంగ్రెస్ వల్ల జరగలే. ఆ రోజు ముఖ్య పాత్ర కూడా చంద్రబాబు నాయుడు గారిది ఉంది. చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ రెండు కలిసి పన్నినటువంటి నాటకంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది గురి కావడం, జైలు పోవడం ఇవన్నీ జరిగినాయి. సరే, సహజంగా ఇవన్నీ రాజకీయాల్లో ఒకటే. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి చూసినప్పుడు అరే కాంగ్రెస్కు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా పోయిండు కదా, అదే ఒరవడిని కొనసాగించాలి, ఆ విధంగానే ముందుకు పోవాలంటే అది రాజకీయాల్లో సాధ్యమైనటువంటి పని కాదు.
అదిగాక ఇటువైపు చంద్రబాబు నాయుడు నుంచి చూస్తే 2024 ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యిండు. ఆ రోజు అందరు అనుకుంటున్నది ఏంది, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వము అరెస్టు చేసినా ఖచ్చితంగా కేంద్ర స్థాయిలో బీజేపీ వాళ్ళు అరెస్ట్ చేయించినారు, మోడీ అరెస్ట్ చేయించినాడు, అమిత్ షా అరెస్ట్ చేయించినారు అనేది విస్తృతంగా ప్రచారం జరిగింది. అయినప్పటికీ తెలుగుదేశం వాళ్ళు సమన్వయంతో రాజకీయాన్ని రాజకీయంతోనే కొట్టాలనేటువంటి వ్యూహంతో అదే మోడీతో చంద్రబాబు నాయుడు గారు జతకట్టి రాజకీయాల్లో గెలవడం జరిగింది. అంటే ఇవన్నీ చంద్రబాబు నాయుడు గుర్తుంటాయి. నన్ను పలానా టైంలో ఇబ్బంది పెట్టినారు, జైలు పంపించడం వాళ్ళ పాత్ర ఉంది, అనేక అంశాల్లో తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టడంలో బీజేపీ పాత్ర ఉంది తెలుసు. తెలిసినప్పటికీ కొన్ని మౌనం ఎందుకు వహించాల్సిన అవసరం వచ్చిందంటే అదే చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ వ్యూహం. వాస్తవంగా ఈరోజు రాష్ట్రంలో ఈ రెండు పార్టీలు తెలుగుదేశం జనసేన కలిసినప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఇంత దాడి ఉండే అవకాశం లేదు. కేవలం బీజేపీ వాళ్ళకి యాడ్ కావడం వల్లే ఈ స్థాయిలో ఎదురుదాడి మొదలు కావడం, ప్రతిదానికి బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించడం ఇవన్నీ జరుగుతుంటాయి. సరే, ఈ మాటలు మనం చెప్పిందంతా అందరూ విన్నప్పుడు మనం ఏమన్నా జగన్మోహన్ రెడ్డిని పోయి కాంగ్రెస్తో కలవమని ఇప్పుడిప్పుడు మనం చెప్పట్లేదు. కాకపోతే కేంద్ర స్థాయిలో బాగా ఆలోచిస్తే ఇప్పటికి బీజేపీ 2 సార్లు అధికారంలోకి వచ్చింది, ప్రస్తుతం మూడోసారి కొనసాగుతుంది. ఇంకా నాలుగోసారి కూడా 2029లో బీజేపీ అంటే ఎన్డీఏ అధికారంలోకి వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ ఉంది. ఒకవేళ పొరపాటున వచ్చినా ప్రజాస్వామ్యానికి ఒక మాయని మచ్చగా మిగిలిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే చూసినాం, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలను ఏ విధంగా వాళ్ళకు అనుకూలంగా లేనటువంటి వ్యక్తులను వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులుగా విభజించి ప్రాంతాలను విభజించి ఏ విధంగా రాజకీయం చేస్తున్నారో అందరికీ తెలుసు. చాలామంది మాట్లాడకపోవచ్చు, మనలాంటి వ్యక్తులకు ఏ ఇబ్బంది లేదు, మాట్లాడచ్చు, స్వేచ్ఛగా మాట్లాడచ్చు. అదేగాక సరే, మోడీ ఒక రకంగా వ్యక్తిగతంగా మంచోడైనప్పటికీ బీజేపీ విధానాలు అనేటివి కొన్ని కొన్ని వర్గాలకు కొన్ని ప్రాంతాలకు ఇబ్బందిగా ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా అందరూ అంగీకరించి తీరాల్సిందే. సరే, మోడీ అభివృద్ధి చేస్తున్నాడా, డెవలప్ చేస్తే ఎన్నైనా చేయండి, ప్రజాస్వామ్యంలో ఏకపక్ష నిర్ణయాలు కూడా అంత మంచిది కాదు. అదిగాక ఎంతో కొంత కాంగ్రెస్కు రాహుల్ గాంధీ తీసుకుంటున్న నిర్ణయాల పట్ల కొన్ని వర్గాలకు కొన్ని ప్రాంతాల నుంచి కొంతమంది వ్యక్తుల నుంచి రోజు రోజుకు మద్దతు పెరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎన్నికల విధానంపై కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీలోని ఎన్డీఏ కూటమి ఏ విధంగా ఎన్నికలను అపహాస్యం చేస్తుందో ఈ అంశం మీద రాహుల్ గాంధీ పోరాటం అనేది చాలా చాలా బాగుంది. ఈవెన్ ఎప్పుడు కూడా మోడీ ఈ 10 సంవత్సరాల్లో ఆయన మీద ఏర్పడినటువంటి ఒక అభిప్రాయాన్ని ఈ తక్కువ కాలంలోనే రాహుల్ గాంధీ ఏర్పరచగలిగిండు. ఆ విధమైనటువంటి ఆధారాలతో, ఆ విధమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాడు. సరే, దీని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది పక్కన పెడితే మొత్తానికైతే ఏదో మోడీ తప్పు చేసినాడు, మోడీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం కోసం ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు అనేటువంటిది క్లియర్గా కొంత అయితే చాలా వరకు దేశంలోని ప్రజలకు తెలియజేసేటువంటి అంశాన్ని చాలా బలంగా ముందుకు తీసుకుపోతున్నాడు. ఇలాంటి పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో అరెస్ట్ చేసినారనో, లేదు లోపల లోపల ఒక మనకు పడనటువంటి రేవంత్ రెడ్డో లేదా షర్మిలానో లేదో ఈ యొక్క చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో లోపల లోపల వాళ్ళకు సంబంధాలు ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి కూడా కాంగ్రెస్తో ఇప్పటికిప్పటికి కలిసి వెళ్ళకపోయినా కాంగ్రెస్తో కూడా మంచిగా ఉండేటువంటి అవకాశాన్ని పరిశీలించుకుంటే రాజకీయంలో చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో పరిస్థితులు తీసుకుంటే రేపు కూడా 2029 ఎలక్షన్స్లో కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇవి కూటమిగా వెళ్ళేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఆ అవకాశం ఖచ్చితంగా ఉంది కూడా, వేరే మార్గం లేదు వాళ్ళకు. అలాంటి పరిస్థితుల్లో సరే కూటమిగా ఉన్నంత మాత్రాన వాళ్ళ అధికారంలోకి వస్తారా లేదనే విషయం పక్కన పెడితే, ఒకవేళ పొరపాటున మళ్ళీ అధికారంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాలేకపోతే, కేంద్రంలో కాంగ్రెస్ వస్తే, అంటే కాంగ్రెస్ నేతృత్వంలోని అలయన్స్ వస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది? ఇది బాగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ అధికారంలో ఉన్న రేపు కేంద్ర స్థాయిలో కాంగ్రెస్ నేతృత్వం వహిస్తున్నటువంటి అలయన్స్తో జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా ఉండి అవసరమైతే భాగస్వామిగా కలిస్తే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులు లేదా రాష్ట్రంలో ప్రత్యర్థుల నుంచి ఎదుర్కొనే సవాళ్ళను వీటన్నింటినీ కొంతవరకు అధిగమించవచ్చు. లేదు ఇంకా అవసరమైతే ఎన్నో కొన్ని ఎంపీ సీట్లు వస్తాయి, వాటి సాయంతో కేంద్రంలో కూడా భాగస్వామ్యం కావచ్చు, అధికారంలో కూడా పంచుకోవచ్చు, కేంద్ర మంత్రులకు కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సరే, ఇవన్నీ చెప్పినప్పుడు కొంతమంది అనొచ్చు, అంటే 2029లో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనే డౌట్ మీకు ఉందంటే అలాంటి అంశాన్ని మనం ఇప్పుడే చెప్పలేము, అలాంటి అంశం గురించి మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ కేంద్రంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయము, ఆ విధమైన ఆలోచన గురించి మాత్రమే మనం చెప్తున్నాం. ఎందుకంటే రాజకీయంలో మనం ఎన్ని మాటలు మాట్లాడినా కొన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ముక్కుసూటిగా ఉంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ ముక్కుసూటిగా ఉండడం అనేది ప్రజల విషయంలో అలా ఉండడం చాలా మంచిదే. కానీ కొన్ని రాజకీయమైనటువంటి వ్యూహాలు పడేటప్పుడు, ఎత్తుగడలు పడేటప్పుడు ఖచ్చితంగా ఆ విధమైనటువంటి ఆలోచన చేయాలి. ఈరోజు చూడండి, చంద్రబాబు నాయుడు గారు మనమే అంటున్నాం మోడీతోనే బాగానే ఉన్నాడు, కాంగ్రెస్తోనే బాగున్నాడు. రేపు ఒకవేళ చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో 2029లో ఓడిపోయినా కూడా ఆయనకు వచ్చేటువంటి పెద్ద ఇబ్బంది కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే పైన ఒక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అనుకోండి, అదే కాంగ్రెస్ నేతృత్వంలో అలయన్స్ అధికారంలోకి వచ్చినా మనం అనుకున్నట్టు ఆ సంబంధాలు అట్లే కొనసాగుతాయి, ఆయనకు పెద్ద ఇబ్బందులు ఉండకపోవచ్చు. లేదు తిరిగి ఒకవేళ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది అనుకోండి, అప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేవు. అంటే రెండు రకాల ఉన్నటువంటి అవకాశాలను ఆయన వినియోగించుకుంటుండు. ఇటువైపు జగన్మోహన్ రెడ్డి ఆ విధమైనటువంటి అవకాశాలను ఎందుకు వినియోగించుకోకూడదు? ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే రాజకీయాలు మారిపోయినాయి. సరే, ఎవరు ఎన్నన్నా ఎన్ని విమర్శించినా ఎన్ని మాట్లాడినా జనరల్గా రాష్ట్రంలో మన జరిగిన ఎన్నికల్లో ఏం జరిగింది చెప్పండి? 2024లో జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీ వర్గానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చి 7 ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చిండ్రు, ఒక్కరైనా గెలవగలిగిండ్రా? అదే ఇటువైపు బీజేపీతో ఏదో మతత్వ పార్టీ అని ఇంకోటి ఇంకోటి అని ముద్ర ఉన్నప్పటికీ అదే ఆ స్థానాలు అందరూ మైనార్టీ వర్గాలు గెలవగలిగినారు. అంటే రాజకీయాలు ఎలా అర్థమవుతున్నాయి? కేవలం ఏదో ఒక వర్గాన్ని చూసో ఒక ప్రాంతాన్ని చూసో కాకుండా ఖచ్చితంగా ఎత్తుగడలు వేసుకుంటూనే రాజకీయాలు ముందుకు పోవాల్సింది వస్తుంది. సరే, ఇదేం జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగే అంశం కూడా కాదు, ఎందుకంటే రాజకీయాలు సహజమే. పోనీ ఇప్పుడేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకుపోయి కాంగ్రెస్లో కలపమనో అలాంటి ఆలోచన ఎవరు చేయరు. ఒక రాజశేఖర రెడ్డి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి అమ్మటి నడిచిన ఏ సైన్యంలో ఉన్నటువంటి ఏ సైనికుడు కూడా ఇబ్బందులు ఉండయనో లేదు ఇంకోదానికి తలొగ్గో అలా విలీనం కూడా కోరుకునేటువంటి మనస్తత్వం ఎవరికి లేదు. ఇలా ఒకవైపు అయితే ఇంకొక వైపు కూడా ఎలా ఆలోచించవచ్చు? ఇదే కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ ఒక్క పార్టీ మాత్రమే ఉన్నది. తర్వాత జనతాదళ్ వచ్చింది, జనతా పార్టీ, ఇలా దాంట్లో వచ్చినటువంటి శాఖలే. అయినప్పటికీ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు మమతా బెనర్జీ బయటకు వచ్చిండ్రు, సక్సెస్ అయ్యిండ్రు. అదే కాంగ్రెస్తోనే కొన్నిసార్లు ఆమె జట్టు కట్టడం జరిగింది, ముందుకు పోవడం జరిగింది. ప్రస్తుతానికి కూడా ఆ యొక్క కాంగ్రెస్ నేతృత్వం వహిస్తున్న అలయన్స్లోనే ఆమె ఉన్నారు. అదేవిధంగా శరద్ పవార్ని తీసుకోవచ్చు. అసలు శరద్ పవార్ ఒకసారి కాంగ్రెస్ సంబంధించే కాకుండా సోనియా గాంధీ పౌరసత్వాన్ని కూడా విమర్శించడం జరిగింది. అలాంటి వ్యక్తులే మళ్ళీ తిరిగి కాంగ్రెస్తో జతకట్టడం జరిగింది. అంటే కాంగ్రెస్లో చేరినారని కాదు, అదే కాంగ్రెస్తో కలిసి ముందుకు పోవడం జరిగింది రాజకీయంగా. కాబట్టి ఇలాంటి అవకాశాలను ఎప్పటికప్పుడు వినియోగించుకోవాలి. అదేకాక ఇప్పుడు చాలా మంచి సువర్ణ అవకాశం వాస్తవంగా చెప్పాలంటే. ఇది అంతా ఒకవైపు అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కాంగ్రెస్ నుంచి ముఖ్యంగా రేవంత్ రెడ్డి రూపంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ షర్మిల వల్ల, ఈ ముగ్గురి ట్రయాంగిల్ వల్ల జగన్మోహన్ రెడ్డికి అడ్డుకట్ట వేసేటువంటి అవకాశం ఉంటుంది. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళందరూ ఎంత అడ్డుకట్టేసినా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ఉండాలనేటువంటి ఒక ఆలోచన తీసుకుంటే కేంద్రంలో జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్లో తెలిసినంతగా ఇలా ఎవరికి తెలియకపోవచ్చు. ఆ పక్కన డీకే శివకుమార్ కానీ, వీరప్ప మొయిలీ కానీ, కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కానీ ఎవరేదో డైరెక్ట్గా ఈవెన్ సోనియా గాంధీతో కూడా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది లేదు. అంటే ఆ రోజు జరిగిన పరిణామాలు జరిగిపోయినాయి, రాజకీయాలు సహజమే.
అంత మాత్రాన వాళ్ళు కూడా ఉద్దేశపూర్వకంగా జీవితాంతం జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగత శత్రువు కూడా ఏం చూడడం లే. కాకపోతే ఈరోజు ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకరు పీసీసీ ఇవ్వడం వల్ల ఆమె యొక్క ఉనికి కోసం ఏదో విమర్శలు చేస్తుండే తప్పక వాస్తవంగా కేంద్ర స్థాయిలో అయితే అలాంటి పరిస్థితులు కాంగ్రెస్ వైపు నుంచి ఉండవు అన్నది మన యొక్క అభిప్రాయం. సరే, ఎంత జగన్మోహన్ రెడ్డికి తెలుదా, పార్టీ పెద్దలకు తెలియదంటే తెలుసు. కానీ కొన్ని కొన్ని ఇబ్బందులను ఉద్దేశపూర్వకంగా కలిగించడానికి రోజు రోజుకు పరిస్థితులు అధికమవుతున్నప్పుడు ఎవరో ఒక రూపంలో ఈ అంశాన్ని సమాజం ముందు పెట్టాలనేటువంటి ఆలోచన రావడం వల్లే ఈ వీడియో నేను చేయడం జరిగింది. ఈ వీడియోలో నేను చెప్పినటువంటి మాటలు కానీ అంశాలు కానీ అన్నీ కూడా పూర్తిగా నా వ్యక్తిగతమైనటువంటివే. ఇవి పాటించాలని కానీ పాటించకపోతే జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పినట్టు నష్టం జరుగుద్దని కూడా అందరూ ఆ విధంగా భావించాల్సిన అవసరం కూడా లేదు. నాకు ఉన్నటువంటి అంచనా ప్రకారం మాత్రమే ఈ విషయాలను పంచుకుంటున్నాం. చూద్దాం ఏం జరుగుతుంది.